జై శ్రీరామ్. శ్రీ శ్రీ సూకురుపుట్టు గ్రామ ఉస్తాదులు సతక అప్పన్న గారు ఆధ్యాత్మిక చింతన పరులు. అనేక విధాలుగా కార్యక్రమాలని ఆధ్యాత్మిక చింతన ద్వారా పెళ్ళిళ్ళను, వివాహ శుభకార్యాలు చేస్తుంటాం. మహాశివరాత్రి సందర్భంగా మహాశివరాత్రి అతి వైభవంగా మఠంలో కానీ అలాగే సూకురుపుట్టు గ్రామంలో మహాశివరాత్రి కార్యక్రమము ఆధ్యాత్మికం ద్వారా పూజలు, వ్రతాలు అనేక విధాలుగా శివనామాలతో చేస్తుంటాము. భక్తులకు అనేక విజ్ఞాన బోధ, ఆధ్యాత్మిక చింతన అందిస్తూ మా సద్గురులు వారైన శ్రీ శ్రీ సద్గురులు రామమూర్తి గారు మాకు ఎంతో అద్భుతమైన జ్ఞానాన్ని అందించారు. అట్టి జ్ఞానాన్ని అందరికీ పాల్పంచుతున్నాము. ఏజెన్సీ పరిసర ప్రాంతాల్లో ఆధ్యాత్మిక చింతన చెబుతూ పరమ భక్తులుగా ఆధ్యాత్మికం ద్వారా బోధిస్తున్నాము. ఇటువంటి విషయాల్ని ఈ యొక్క అజ్ఞానులకు జ్ఞాన మార్గాన్ని మారుస్తూ వారిని అనేక విధాలుగా వివేకవంతులుగా చేస్తున్నాము. ఇది మా యొక్క ధర్మ సందేహాలు. ఈ ధర్మ సందేహాల్ని వినియోగించి జీవితం అనేది అతి పవిత్రమైన మానవ జీవితం. మానవుడు ఎంతో పవిత్రమైనటువంటి గొప్ప విజ్ఞానపరుడు. కాబట్టి ఈ యొక్క ఆధ్యాత్మికం ద్వారా మానవ జన్మం ధన్యతం చేసుకొని ముక్తిని.